నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. 25 రోజుల తర్వాత జగ్గయ్యపేట పట్టణం నుండి రంగుల మహోత్సవ కార్యక్రమాన్ని పూర్తి చేసుకుని బుధవారం పెనుగంచిప్రోలు గద్దె వద్దకు శ్రీ గోపయ్య సమేత లక్ష్మి తిరుపతమ్మ తల్లి అమ్మవారి పరివారం దేవతామూర్తులు పెద్ద ఊరేగింపుగా బయలుదేరారు. భక్తులు సాగరంగా మేళతాళాలతో నృత్య ప్రదర్శనల నడుమ భక్తి పారవంశంతో అమ్మవారికి పూజా కార్యక్రమాలు ఘనంగా చేపట్టారు. ఈ కార్యక్రమంలో పెద్దలు అయిన ఆలయ కమిటీ సభ్యులు, పోలీస్ వారు, రెవెన్యూ సిబ్బంది, అగ్నిమాపక సిబ్బంది, ఆరోగ్య సిబ్బంది, భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. Vijayawada ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ప్యానెల్ సభ్యులు మాట్లాడుతూ ప్రోగ్రెసివ్ డాక్టర్ ఫోరం పేరుతో వైద్య కళాశాల ప్రొఫెసర్లు, ప్రైవేటు వైద్యులు, ప్రభుత్వ వైద్యులు సిద్ధాంతపరంగా ఏర్పడి ఫిబ్రవరి 9వ తేదీన ఆన్లైన్ పద్ధతిలో జరిగే ఆంధ్రప్రదేశ్ మెడికల్ కౌన్సిల్ ఎన్నికల పోటీల్లో చేస్తున్నామని ప్రకటించారు. ఇందులో అన్ని ఉమ్మడి జిల్లాల నుండి 13 మంది డాక్టర్లు పోటీ చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ లో 55,504 మంది అధికృత వైద్యులు ఉన్నారని, వారంతా ఖచ్చితంగా 13 మందిని అరగంట సమయంలోపు ఎన్నుకోవాలని పీడీఎఫ్ ప్రతినిధులు స్పష్టం చేశారు. ఏపీఎంసీ ఎన్నికలు వెబ్సైట్ లో 3 దశల్లో ఓటీపీతో లాగిన్ కావాల్సి ఉంటుందని, ఎన్నిసార్లు లాగిన్ అయినా మొత్తం అరగంట మాత్రమే సమయం ఉంటుందని గుర్తుంచుకోవాలని ఓటర్లను పీడీఎఫ్ హెచ్చరించారు.
ప్రోగ్రెసివ్ డాక్టర్స్ ఫోరం అన్న పేరుతోటి మీ ముందుకు వస్తున్నాం. ఈ ప్రోగ్రెసివ్ డాక్టర్స్ ఫోరం అన్నది దేనికోసం ఏర్పాటు చేసామంటే, ఇప్పుడు మెడికల్ కౌన్సిల్లో ఎన్నికలు జరగబోతున్నాయి ఈ సంవత్సరం.
20 సంవత్సరాలుగా ఎన్నికలు జరగలేదు గతంలో. సో వాటికి వరకు కొంతమంది కోర్టులో కేసేసి వీటిని జరిపించమని కోర్టు నుంచి ఆర్డర్ తెచ్చిన తర్వాత ఈ జరుగుతున్నాయి. కాబట్టి వీటిలో మేమందరం కూడా ఒక సమూహంగా ఏర్పడి ప్రభుత్వ వైద్య కళాశాలలో పనిచేస్తున్న వాళ్ళు కానీ, ప్రభుత్వ వైద్య డాక్టర్లు కానీ, లేకపోతే ప్రైవేట్ వైద్యులు కానీ, ఐఎంఏ వైద్యులు కానీ అందరూ కూడా కలిసి మేమందరం ఒక సంఘంగా ప్రోగ్రెసివ్ డాక్టర్స్ ఫోరం అని ఒక ఫోరంగా ఫామ్ అయ్యాం. ఈ ఎన్నికల్లో పోటీ చేస్తున్నాం అన్నమాట. కారణం ఏంటంటే ఇది ఒక క్రమ పద్ధతిలో చేయించాలని, ఈ యొక్క మెడికల్ కౌన్సిల్ని ఒక క్రమ పద్ధతిలో జరిగించాలని, రిజిస్ట్రేషన్ ప్రక్రియ ఈజీ సులభతరం చేయాలన్నది మా ఉద్దేశం. రిజిస్ట్రేషన్ ప్రక్రియలో కొన్ని కొన్ని లోపాలని చాలా సమయం తీసుకుంటుంది అక్కడ. అట్లాగే క్వాకరీకి అంటే క్వాకరీ వాళ్ళు కూడా కొంత మా యొక్క వైద్య వృత్తికి కొంచెం నష్టం జరుగుతుందని మేము అందరం భావించాం. కాబట్టి దానికి కూడా వ్యతిరేకంగా మేము కొంచెం స్థిరమైన నిర్ణయాలతో ముందుకు పోదాం అనుకుంటున్నాం. సో మాతో కలిసి వచ్చిన, మా యొక్క ఐడియాలజీతో కలిసి వచ్చిన అందరం కలిసి ఒకే ఐడియాలజీతో అందరం.
20 సంవత్సరాల నుంచి ఎందుకు జరగలేదు అని అంటే అది కేవలం నిర్లక్ష్యం వల్లనే జరగలేదు. అది ఇటు మా డాక్టర్ సైడ్ నుంచి కావచ్చు, అటు మిగతా వాళ్ళ సైడ్ నుంచి కావచ్చు, పట్టించుకోలేదు ఎవరు. ఒక ప్యానల్, నామినేటెడ్ ప్యానల్ ఎన్నుకుంటారు. ఆ నామినేటెడ్ ప్యానలే సంవత్సరాల తరబడి వాళ్ళే చేస్తూ అక్కడ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కఠినత్వం కానీ, లేకపోతే ఇందాక సార్ చెప్పినట్టుగా మిగతా విషయాలు కానీ, ఎగ్జాంపుల్ మన ఆంధ్రప్రదేశ్ స్టేట్లో గవర్నమెంట్ కావచ్చు, నాన్ గవర్నమెంట్ కావచ్చు, డాక్టర్స్ అనేవాళ్ళు క్వాలిఫైడ్ రిజిస్టర్డ్ మెడికల్ ప్రాక్టీషనర్స్ ఎవరైతే ఉన్నారో క్వాలిఫైడ్ డాక్టర్స్ దాదాపు లక్షల్లో ఉన్నారండి. కానీ టోటల్గా ఇప్పుడు ప్రజెంట్ ఆంధ్రప్రదేశ్ మెడికల్ కౌన్సిల్లో రిజిస్టర్డ్ డాక్టర్స్ ఎంతమంది ఉన్నారు అని అంటే జస్ట్ 55,000 మంది మాత్రమే ఉన్నారు. దానికే ఈ కొలమానం మేము ఎందుకు చెప్తున్నాం అంటే లక్షలు, ఒక 5-6 లక్షల్లో ఉండే డాక్టర్స్ రిజిస్టర్ కూడా చేసుకోకుండా ఎందుకు వల్ల అంటే ఈ కఠినమైన ప్రాసెస్ కావచ్చు, దానికి సంబంధించిన ఫీజులు కావచ్చు, లేదా దానికి పట్టే టైం కావచ్చు, ఆ ప్రక్రియ చాలా కఠినంగా ఉంది కాబట్టి డాక్టర్స్ అందరూ కూడా చాలామంది ఇబ్బంది పడుతున్నారు. అలాగే ఫారెన్ మెడికల్ గ్రాడ్యుయేట్స్ ఎవరైతే బయట పీడిఎఫ్ ప్యానల్ అని అంటే అందరికీ ఈజీగా యాక్సెసిబుల్ ఉంటుందని అందరం అనుకొని ఇలా ఫామ్ అయ్యాము. సో మేము అందరినీ అపీల్ చేసుకునేది ఏంటంటే స్టేట్లో ఉన్న డాక్టర్స్ అందరికీ కూడా మాకు ఖచ్చితంగా మీ ఓటు, అమూల్యమైన ఓటు మాకు వేసి మమ్మల్ని ఎంకరేజ్ చేసి రాబోయే రోజుల్లో AP మెడికల్ కౌన్సిల్ దశ దిశని ఖచ్చితంగా మార్చాలి. మార్చేదానికి మాకందరికీ కూడా మీరు అవకాశం ఇస్తారని కోరుకుంటూ మాలాగా లైక్ మైండెడ్ పీపుల్ అందరితో 13 మందితో మేము ఫుల్ ప్యానల్లో వెళ్తున్నాము. 13కి 13 మేము సాధించుకోవాలంటే మీ ఎంకరేజ్మెంటు, మీ ప్రోత్సాహం మాకు ఉండాలని కోరుకుంటున్నాను. Thank you so much.
నమస్కారం అండి. నా పేరు డాక్టర్ పవని ఉప్పలపు. నేను ఒక పీడియాట్రిషియన్ని, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా కూడా గవర్నమెంట్ సర్వీస్లో నేను పనిచేస్తున్నాను. ఈరోజు మేము ఇక్కడ మీ అందరి ముందుకి రావడానికి ముఖ్య కారణం, దాదాపు 20 సంవత్సరాల తర్వాత ఏపీ మెడికల్ కౌన్సిల్ ఎలక్షన్స్ జరుగుతున్నాయి. ఇన్ని రోజులు మన చేతిలో లేని ఆయుధం ఈరోజు మన చేతికి వచ్చింది. ఓటు అనేది మీ అందరికీ తెలుసు ఎంత ముఖ్యమో. డెమోక్రటిక్గా మనం ఎంత ముందుకెళ్ళాలి అంటే అందరి హక్కుల్ని పరిరక్షించే విధంగా ఓటింగ్ సిస్టమ్ అనేది ఉండాలి. కానీ 20 ఏళ్ళుగా, గత 20 సంవత్సరాలుగా ఏపీ మెడికల్ కౌన్సిల్లో ఒక ఎలక్షను జరగలేదు.
ఆంధ్రప్రదేశ్ లో క్లీన్ మొబిలిటీని ప్రోత్సహించే దిశగా మంత్రం ఎలక్ట్రిక్ విజయవాడలోని ఎనికెపాడులో శ్రీరామ్ హర్ష ఎల్ఎల్పి భాగస్వామ్యంతో రాష్ట్రంలో మొదటి స్మాల్ కమర్షియల్ వెహికల్ డీలర్ ని ప్రారంభించింది. మంత్ర ఎలక్ట్రికల్ CEO Sai Nair ఈ కేంద్రాన్ని ప్రారంభించి ఈవియేటర్ అనే ఎలక్ట్రికల్ కమర్షియల్ వాహనాన్ని మార్కెట్లోకి విడుదల చేశారు. పెరుగుతున్న డీజిల్, సిఎన్జి ధరల నుండి ఉపశమనం పొందేందుకు ఈ ఎలక్ట్రికల్ వాహనం బెస్ట్ ఆప్షన్ అని డీలర్ శ్రీరామ్ ఈ సందర్భంగా మాట్లాడుతూ తెలిపారు. ఈ డీలర్షిప్ ద్వారా అత్యాధునిక సాంకేతిక కూడిన థియేటర్ వాహనాన్ని మార్కెట్లోకి విడుదల చేశారు. ఈ సందర్భంగా CEO S Saju Nair, Sriram Harsha LLP dealer Sriram మాట్లాడుతూ డీజిల్, సిఎన్జి వాహనాల నిర్వహణ శాఖలు ఖర్చులు పెరుగుతున్న సమయంలో నేపథ్యంలో ప్రత్యామ్నాయంగా ఎలక్ట్రికల్ వాహనాలను వాటి భర్తీ చేస్తామన్నారు.
గారు, Arvind garu, please, all of you together, we wanted you to join in the ceremonial lighting of lamp. ఒక్కసారి గట్టిగా చప్పట్లు, because జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం మనలో ఉన్న అంధకారాన్ని, మూడు విశ్వాసాన్ని దూరం చేస్తూ ప్రగతి వైపు నడిపించడానికి మీరు చేస్తున్న చక్కటి ప్రయత్నం సఫలీకృతం అవ్వాలి అని, అండ్ ఖచ్చితంగా for a better tomorrow, for a better future, as we pave this beautiful path.
Start by congratulating Sriram Harsha family once again. Sriram, his parents, Radha Madam, congratulations, and it's truly an honor and a pleasure to welcome you to our family. In fact, this is their second dealership outlet. We had inaugurated the first in Hyderabad. And let me tell you, this dealership structure that we are setting up for electric vehicle in the country, it is very unique. It is very unique in the sense that this is the first time an exclusive electric commercial vehicle experience center is being set up. This we call it an experience center because, as you can see on the walls and all that, for the customer, this is an area where they can come in, they can understand about the product, they can understand.
నా పేరు శ్రీరామ్, శ్రీరామ్ హర్ష మౌంట్ ఎలక్ట్రిక్ డీలర్ ప్రిన్సిపల్ని.
ఈరోజు మన విజయవాడలో చాలా ప్రౌడ్గా చెప్తున్నాను, we have open the dealership of Mont Electric small commercial vehicles called Eviator. Eviator అనే vehicle, it's pure electric commercial vehicle. ఒక 1.7 టన్ పేలోడ్తో సుమారుగా real world range of 170 kilometers వస్తుంది. This is best for all the logistic customers కానివ్వచ్చు, ఫుడ్ సప్లయర్స్ కావచ్చు, ఎఫ్ఎంసీజీ వాళ్ళు కావచ్చు, ఈ కామర్స్ కావచ్చు, ఆర్ ఎనీ అప్లికేషన్కి మా vehicle is very much suited and it's eco friendly EV pure vehicle. So మా షోరూమ్ కూడా విజయవాడ ఎనికేపాడులో. So it's entire 3 years facility, sales cum service with dealers for entire AP and Telangana, and we're going to slowly expand to other parts of state also.
Transport అంటే ఎక్కువ దూరం ప్రయాణించాల్సి వస్తుంది కదా, అలాంటప్పుడు మరి ఛార్జింగ్ కానీ అలాగే ఈవీ వెహికల్ సర్వీసింగ్ అనేది తక్కువ అని చెప్పి చాలా మంది అపోహలు ఉన్నాయి. దీని గురించి మీ అభిప్రాయం?
అవునండి. సో ఫస్ట్ పాయింట్ ఛార్జింగ్ వచ్చేసరికి మా వెహికల్ కూడా CCS type 2 charger enabled vehicle. అంటే ప్రస్తుతంలో ఉన్న అవి vehicle car, four wheeler car నుంచి టాప్ ఎండ్ లగ్జరీ కార్ వరకు కూడా మనకి బయట ఛార్జింగ్ స్టేషన్స్ ఏవైతే ఉన్నాయో అన్ని కూడా CCS 2 type enable chargers. So మన వెహికల్ ఫాస్ట్
కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు మండలం వేమవరం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ కొండలమ్మ అమ్మవారి దేవస్థానంలోని హుండీలను ఈ రోజు శ్రీమతి వై శిరీష, కార్యనిర్వహణాధికారిని, శ్రీ భద్రాద్రి రామాలయం మచిలీపట్నం వారి పర్యవేక్షణలో శ్రీ అమ్మవారి దేవస్థాన చైర్మన్ ఈడే మోహన్ మరియు ధర్మకర్తలు, దేవస్థాన కార్యనిర్వహణాధికారి శ్రీ ఆకుల కొండలరావు, ఇండియన్ బ్యాంక్ సిబ్బంది సమక్షమున హుండీలను లెక్కించగా 49 రోజులకు నోట్ల ద్వారా 20,760 95 రూపాయలు, చిల్లర ద్వారా.
కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు మండలం వేమవరం గ్రామంలో వేంచేసి ఉన్న లోకపావని శక్తి స్వరూపిణి శ్రీ కొండలమ్మ అమ్మవారి దేవస్థానంలో ఈ రోజున ఉదయం 10 గంటల నుండి హుండీలను తెరిచి లెక్కింపు కార్యక్రమం జరిపి ఉన్నాం. ఈ హుండీ లెక్కింపు కార్యక్రమానికి దేవాదాయ ధర్మాదాయ శాఖ మచిలీపట్నం శ్రీ భద్రాద్రి రామాలయం కార్యనిర్వహణాధికారిని శ్రీమతి శిరీష గారి పర్యవేక్షణలో మా దేవస్థానం చైర్మన్ శ్రీ ఈడే మోహన్ గారి ధర్మకర్తలు, అదేవిధంగా గ్రామ సర్పంచ్ శ్రీమతి మన్నం పద్మావతి గారు, ఇండియన్ బ్యాంక్ వడ్లమన్నాడు వారి సిబ్బంది సమక్షంలో ఈ లెక్కింపు కార్యక్రమం పూర్తవడం జరిగింది. ఉయ్యూరు, మచిలీపట్నం పరిసర గ్రామాల నుండి గ్రామ సేవా భక్తులు కూడా వచ్చి ఈ లెక్కింపు కార్యక్రమం జరిపి ఉన్నారు. అదేవిధంగా వేమవరం, ముఖ్యంగా వేమవరం గ్రామస్తులు భక్తులు కూడా, సేవా భక్తులు కూడా ఈ కార్యక్రమంలో హాజరవడం జరిగింది. ఈ ఉండి లెక్కింపు 49 రోజులకు కాను నోట్లు 20,07,695 రూపాయలు, చిల్లర నాణాలు 2,26,402 రూపాయలు, వెరసి 22,34,097 రూపాయలు ఆదాయం సమకూరింది. అదేవిధంగా వెండి 22 గ్రాములు, బంగారం 150 మిల్లీ గ్రాములు కూడా వచ్చింది. మరియు యుఎస్ డాలర్స్ కూడా $31 కూడా ఈ హుండీలో రావడం జరిగింది. ఈ లెక్కింపు కార్యక్రమం ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం వరకు మా దేవస్థానం చైర్మన్ ఈడే మోహన్ గారు, ధర్మకర్తల మండలి సభ్యులు, సర్పంచ్, మా కార్యనిర్వహణాధికారిని పర్యవేక్షణలో దిగ్విజయంగా పూర్తి చేసి ఉన్నాం. శ్రీ మాత్రే నమః. శ్రీ కొండలమ్మ దేవి నమః.
కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు మండలం వడ్లమన్నాడు జడ్పీ హైస్కూల్లో 10వ తరగతి విద్యార్థులతో పరీక్షల సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి విద్యార్థులతో మాట్లాడిన జిల్లా కలెక్టర్ డికే బాలాజీ విద్యార్థులతో కలిసి భోజనం చేశారు. కొడమలో ఎలిమెంటరీ పాఠశాల నందు విద్యార్థులు ప్రతిభా పాటవాలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఉపాధ్యాయులతో సమావేశమయ్యి పాఠశాల బోధనలో తీసుకోవాల్సిన మెలకువల గురించి 100 రోజుల యాక్షన్ ప్లాన్ ను ఏ విధంగా అమలు పరుస్తున్న ఉపాధ్యాయుల్ని అడిగి తెలుసుకున్నారు.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ సంవత్సరం, ఈ విద్యా సంవత్సరంలో పిల్లలకి నాణ్యమైన విద్య అందాలి అనే దిశలో FLN కార్యక్రమం ఏర్పాటు చేసింది. దీంట్లో భాగంగా ఈ రోజు కృష్ణా జిల్లాలో ఒక హై స్కూల్, ఒక ప్రైమరీ స్కూల్ ని సందర్శించడం జరిగింది. హై స్కూల్లో FLN లో భాగంగా 100 డేస్ యాక్షన్ ప్లాన్ పెట్టాము 10th standard పిల్లలకి. పిల్లలందరినీ కూడా 100% పాస్ ఎన్షూర్ చేయాలి అని తపన పడుతున్నాము. దాంట్లో భాగంగా ఎలా జరుగుతుంది 100 డేస్ యాక్షన్ ప్లాన్ అని విజిట్ చేయడం జరిగింది. అలాగే మనకు ఈ ప్రైమరీ స్కూల్లో కూడాను పిల్లలకి బేసిక్ గా చదవడము, రాయడము, బేసిక్ మ్యాథమెటిక్స్, న్యూమరసీ, బాగా ఉండాలి. అది ఎంతవరకును పిల్లల్లో ఉంది, దాంట్లో మొన్న మనం ఆల్రెడీ బేస్ లైన్ సర్వే చేసాం కనుక తర్వాత దాంట్లో కొంచెం స్ట్రీమ్ లో ఉన్న వాళ్ళు మౌంటైన్ కు స్కై కు అంటే ఇంకొక దానికి అప్గ్రేడ్ అయ్యారా లేదా అని పరిశీలించడం జరిగింది. Actually thank you. 10th class వరకు అదే 100 డేస్ యాక్షన్ ప్లాన్ పెట్టాము. దాంట్లో ఆల్రెడీ మనకు ఒక దాదాపు 55 డేస్ 53 డేస్ అయిపోయింది, ఇంకా 47 డేస్ ఉంది. ప్రతి హై స్కూల్ కి కూడా ఒక స్పెషల్ ఆఫీసర్ ని పెట్టడం జరిగింది. ఏ స్టూడెంట్ ఏ సబ్జెక్ట్ లో వాళ్ళకి సపోర్ట్ కావాలి చూసుకొని ఆ స్టూడెంట్ కి ప్రత్యేకంగా ఆ సబ్జెక్ట్ లో సపోర్ట్ ఇవ్వడానికి నిర్ణయం చేయడం జరిగింది. అంతేకాకుండా స్పెషల్ గా స్టడీ మెటీరియల్ కూడా తయారు చేయించి అది అన్ని స్కూల్స్ కూడా ఇవ్వడం జరిగింది. యాక్చువల్లీ ఈ పిల్లలకి ఈసారి మనము స్లిప్ టెస్ట్ అంతా కూడాను రెగ్యులర్ గా ఇస్తున్నాం. యాక్చువల్లీ సో 100% పాస్ పర్సెంటేజ్ అచీవ్ చేసేదానికి అన్ని చర్యలు కూడా చేపడుతున్నాం. Thank you.
ఈ బులెటిన్ ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.